మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు మాట్లాడాడు. ఎనుముల రేవంత్ రెడ్డి అనే నేను శాసనం ద్వారా నిర్మితమైనటువంటి భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సమగ్రతను, సార్వభౌమాధికారాన్ని కాపాడతానని, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను అని చెప్పడం జరిగింది. ప్రమాణం స్వీకారం అనేటువంటిది చేసింది. కానీ ఆయన చేసినటువంటి ప్రమాణం అనేటువంటిది ఎవరి కోసం విశ్వాసం చూపిస్తున్నాడు? ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రంలో హిందువులు వాళ్ళ రక్షణ కోసం, గోవుల రక్షణ కోసం పాటుపడుతున్నటువంటి హిందువులను, గోరక్షకులను ఎవడో ఒకడు కోన్కిస్కా గొట్టంగాడు తుపాకీతో కాల్స్తే ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ ఒక్క మంత్రి కానీ, ఎమ్మెల్యే కానీ దాని గురించి మాట్లాడలేదు. అంటే ఎవరి కోసం పనిచేస్తున్నారు? ఎవరి విశ్వాసం కోసం పనిచేస్తున్నారు? MIM విశ్వాసం కోసం పనిచేస్తున్నావా? MIM మీకు హెల్ప్ చేస్తుందని విధేయతతో పనిచేస్తున్నావా? లేక ఈ యొక్క ఈ అంతఃకరణ శుద్ధి, శ్రద్ధ నీకు సంబంధించినటువంటి ఎవరిపైన శ్రద్ధ పెడుతున్నారు మీరు? పరిపాలన పైన శ్రద్ధ పెడుతున్నావా? MIM గూండాలను కాపాడే విధంగా, ఈ హిందువులపైన, గోరక్షకులపైన, గుళ్ళపైన దాడులు చేసే వాళ్ళని కాపాడడానికి శ్రద్ధ పెడుతున్నావా? అర్థం కావటం లేదు. భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా మేము రాజ్యాంగంలో శాసనాలను అనుసరించి పరిపాలన చేస్తామని ప్రామిస్ చేసిండు. ఎవరిని చూసి భయపడుతున్నావు? ఎవరి కోసం పక్షపాతం చేస్తున్నావు? పక్షపాతం లేకుండా పరిపాలిస్తున్నటువంటి మీరు ఈరోజు ఒక వర్గానికి కొమ్ము కాసుకుంటూ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా తయారు చేశారు. నేను హిందువుని, నేను భయంకరమైన హిందువుని అనేటువంటి ఇంకొక ఆయన ఉన్నాడు. ఆ భయంకరమైనటువంటి హిందువు కొడుకు ఒక ఆయన కేటీఆర్ నిన్న ఒక గూండాని 15 నిమిషాలు టైం ఇస్తే నేను మళ్ళీ హిందువులపై దాడులు చేస్తా, హిందువులను హింసిస్తా అనేటువంటి ఒక గూండాన్ని, మళ్ళీ తెరపైకి వచ్చినటువంటి ఒక గూండాన్ని నా పార్టీలో చేర్చుకుంటాడు. ఈయన ఇంకో హిందువు, రేవంత్ రెడ్డి గారు ఇంకో హిందువు. ఈయన హిందువులపైన, గోరక్షకులపైన దాడి జరిగితే, గుళ్ళపైన దాడి జరిగితే చర్యలు ఉండవు.
భారతదేశంలో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి రాష్ట్రాల్లో హోంశాఖ మంత్రి కూడా నీవే వ్యవహరిస్తున్నావు. మీరు వ్యవహరిస్తున్నటువంటి వ్యవస్థలో ఇటువంటి అల్లర్లు, ఇటువంటి గుళ్ళపైన దాడులు జరుగుతూ, ఇటువంటి గోరక్షకులపైన దాడులు జరుగుతుంటే కూడా ఇంతవరకు ఏం చర్యలు తీసుకున్నావో ఒక్కసారి బయటకు వచ్చి చెప్పండి, జనాలు నమ్ముతారు. హిందువులారా ఒక్కసారి ఆలోచించండి. వీళ్ళందరూ వాళ్ళ ఓట్ల కోసము, మన బతుకుల కోసం కాదు, మన బతుకులు మార్చడానికి కాదు, వాళ్ళ ఓట్ల కోసం మాత్రమే తాపత్రయపడి MIM గూండాలతో, అసదుద్దీన్ ఓవైసీతో కుమ్మక్కై తెలంగాణ రాష్ట్రాన్ని, హైదరాబాద్ కేంద్రంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం వాళ్ళకి అప్పచెప్పేసిండు. మీరు ఏమైనా చేసుకోండి, మాకు ఓట్లు వేస్తే చాలు అనేటువంటి ఒక సిచ్యువేషన్లో కాంగ్రెస్ అనేటువంటిది ఉంది ప్రస్తుతానికి. జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో ఉన్నటువంటి పరిస్థితులలో ఇటువంటి సంఘటన జరిగితే ఏ ఒక్క మంత్రి కానీ, ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ, చివరికి ముఖ్యమంత్రి కానీ ఎవరు మాట్లాడలేరు, ఇప్పటి వరకు కూడా మాట్లాడలేరు. అదే నిజంగా ఒక MIM గూండా పైన దాడి జరిగింటే ఇప్పటికీ అల్లకల్లోలంగా ప్రెస్ మీట్లు పెట్టేవారు, దాడులు నించేవారు. రాజ్యాంగ పరిరక్షణ, రాజ్యాంగంలో ఉన్నటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి శాసనాల్లో ఉన్నటువంటి దాన్ని పరిరక్షించడానికి గోరక్షకులు గోవులను కాపాడడానికి తాపత్రయపడుతుంటే వాళ్ళపైన దాడులు జరిగితే వాళ్ళ గురించి మాట్లాడకుండా ఎలక్షన్ల గురించి మాట్లాడడానికి మాత్రం ప్రెస్ మీట్లు పెడుతుండ్రు. ఈ దాడి గురించి మాట్లాడడానికి ఎందుకు ముందుకు రావట్లేదు? అంటే మీరు వెనక ఉండి నడిపిస్తున్నారా, మీరే వెనక ఉండి ప్రోత్సహిస్తున్నారా MIM గుండాలని, ఈ యొక్క వాళ్ళని? అసదుద్దీన్ భయపడి చేస్తున్నావా? ఓవైసీకి భయపడి, అసదుద్దీన్ ఓవైసీకి భయపడుతున్నావా? వాళ్ళ తమ్మునికి భయపడుతున్నావా? ఎవరి కోసం పరిపాలిస్తున్నావు? కేవలం మీరు బాగుంటే సరిపోతుందా? తెలంగాణ రాష్ట్రంలో హిందువులు బాగుండొద్దా? ఓన్లీ ముస్లింలు అంటే చెప్పండి, వాళ్ళ కోసమే పనిచేస్తామని చెప్పండి, వదిలేయండి. ఆ పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి హిందువులకు కూడా ఒకసారి ఆలోచించండి. మనం ఎవరి కోసం పనిచేస్తున్నటువంటి పార్టీలో మనం ఉన్నాం. ఓకే, అధికారంలో ఉంటే పనులు కావచ్చు, 4 రూపాయలు సంపాదించుకోవచ్చు. కానీ చివరిగా నువ్వు ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని లక్షలు సంపాదించినా, నెక్స్ట్ నీ జనరేషన్, నీ కొడుకుల, నీ పిల్లల తరానికి వచ్చేసరికి హిందుత్వం అనేటువంటిది నిలబడకపోతే ఈరోజు ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని లక్షలు సంపాదించినా, ఎంత ఆస్తి సంపాదించినా కాళ్ళకాడ బతికేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఈ దుస్థితి రాకుండా ఉండాలంటే మార్పు అనేటువంటిది రావాల్సిన అవసరం ఉంది. దయచేసి ఆ మార్పు కోసం ప్రతి ఒక్కరూ, హిందువు అనేటువంటి ప్రతి ఒక్కరూ హిందుత్వం కోసము, గుళ్ళను కాపాడేటోళ్ళ కోసము, గోరక్షకుల కోసము పనిచేసేటువంటి ప్రభుత్వాలను ఎన్నుకోవాలి, అటువంటి నాయకులను ఎన్నుకోవాలని తెలియజేస్తున్నాను.